Welcome to our channel. నేను నవీన్. నందూస్ ఫ్యామిలీ చేసినటువంటి ఘరానా మోసం అన్న వార్త బయటకు రాగానే వాస్తవ అవాస్తవాలు పక్కనుంచితే ఇది ఇప్పుడు ఆ వార్త చిరంజీవి గారి చెవిలో పడిందట. అయితే ఎవరైతే ఈ మోసానికి తెరలేపారో వాళ్ళు జాగ్రత్త పడుతున్నట్టుగా వస్తున్న వార్తల వెనుక వాస్తవం ఏంటని మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో నందూస్ ఫ్యామిలీ పైన జరిగేటువంటి మోసం ఏదైతే ఉందో చివరికి చిరంజీవి గారి దాకా చేరినట్టుగా, ఎవరైతే ఈ మోసానికి తెరలేపారో వాళ్ళు జాగ్రత్త పడ్డట్టుగా వస్తున్న వార్తల వెనుక వాస్తవం ఏంటండి?
రీసెంట్గా ఒక రెండు రోజుల క్రిందట nandu's world అనే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సరు సిరీస్ చేసేటువంటి, ఎంటర్టైన్మెంట్ సిరీస్ చేసేటువంటి ఒక ఫ్యామిలీ యూకేలో ఉంటుంది, అందరు తెలిసిందే. ఆమె చిరంజీవి గారి చిత్రం mana shankara vara prasad గారి చిత్రంలో కూడా క్యారెక్టర్ చేసింది. ఆమె ఆమె ఇచ్చేటువంటి ఫ్యామిలీ డ్రామాలతోటి ఆ షార్ట్స్ వాటితోటి చాలా ఫేమస్ అయింది. అయితే ఎంత ఫేమస్ అయినా ఈ వీళ్ళకు అంటే ఎవరికైనా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ సెలబ్రిటీగా మారిన తర్వాత వాళ్లకు కామెంటర్ రూపంలో కామెంటర్లు వేధించడం కానీ, ట్రోలర్స్ వేధించడం కానీ, కొంతమంది అంటే వీళ్ళ పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత కొంతమంది వాళ్ళని మిస్గైడ్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అట్లాంటిదే సేమ్ మళ్ళీ ఈ నందు ఫ్యామిలీకి, నందు అనే ఆవిడకు వాళ్ళను పరిచయస్తులు, కొంచెం పరిచయస్తులేట వాళ్ళని పేరు ఉపయోగించుకుంటూ జనాల దగ్గర మోసం చేస్తూ డబ్బులు కలెక్ట్ చేస్తూ వీళ్ళని బ్లేమ్ చేస్తున్నారు. ఈ విషయం నందు వాళ్ళకు దృష్టికి వచ్చిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ చేయడం, కేసు నమోదు చేయడం యూకేలో కూడా చేశారు. మళ్ళీ వాళ్ళు ఇండియాకు వచ్చేసి కూడా అదే పని చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు చేసేటువంటి మోసాలకు మా కంపెనీకి కానీ మాకు ఏం సంబంధం లేదు, మేము ఎవరిని డబ్బులు అడగము, మేమేమీ చెయ్యము, వాళ్ళు ఇట్లా మమ్మల్ని మా పేరుని బదనాం చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు, వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండని చెప్పి నిన్న కాక మొన్న టూ డేస్ కింద వీడియో రిలీజ్ చేసింది. ఇప్పుడు ఏంటి అంటే ఈ నందు అనే ఆవిడ చిరంజీవి గారి చిత్రంలో చేయడంతో ఒక్కసారిగా చిరంజీవి ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ నందు ఫ్యా నందికి వచ్చినటువంటి ఫ్యా ప్రాబ్లం దీంతో చిరంజీవి గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యారా అని చెప్పి రకరకాల సోషల్ మీడియాల వార్తలు, కొన్ని తమ్మునైల్ స్టోరీస్ చూస్తాము. వాస్తవానికి ఆమె mana shankara vara prasad నటించేటటువంటి ఒక రకంగా ఫేమస్ అయింది కదా ఇంకా. సో మరి ఈమె కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏమని, బి అలర్ట్, మా పట్ల అప్రమత్తంగా నుండి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి వాళ్ళు చేసే మోసాలకు మాకు ఏం సంబంధం లేదు అని చెప్పడంతో కొంచెం వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే యూకేలో అలాగూ కేసు అయింది, మళ్ళీ ఇప్పుడు ఇండియాలో కూడా కేసులు ఎందుకు? ఇంకోటి యూకేలో వదిలేస్తారు, కానీ ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, తెలుగు ప్రేక్షకులు. నందు గారు మీద వ్యక్తిగతంగా ఫ్యాన్స్ ఉన్నా వాళ్ళ ఫ్యామిలీ మీద ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు సినిమాలో నటించిన చిరంజీవి ఫ్యాన్స్ కూడా ఫ్యాన్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు తలుచుకుంటే ఆ మూర్ఖులు ఆ మోసగాళ్లకు లగ్గమైపోతుంది కాబట్టి బహుశా వాళ్ళు వెనకడుగు వేసి ఉండొచ్చు. మొత్తం మీద ఆమె వాళ్ళ మంచితనం ప్లస్ చిరంజీవి గారితో నటించడంతో ఏదైనా ఉంటే వాళ్ళ ప్రాబ్లం ఉంటే చిరంజీవి గారు ఇన్వాల్వ్, అలా ఫ్యాన్స్ ఇన్వాల్వ్ అయితే వాళ్ళ పెళ్లి చేస్తారు అనుకున్నారు. మొత్తం మీద అయితే వెనకైతే అడిగేసింది. వాస్తవానికి అయితే ఈ చిరంజీవి గారికి ఏం సంబంధం లేదు దీంట్లో. ఎందుకంటే చిరంజీవి గారు సెటిల్ చేసింది కాదు, వాళ్ళు డిస్కస్ చేసింది కాదు, వాళ్ళు పిలిపించి మాట్లాడేది కాదు, ఏం చేయలేదు.
ఆయనకి సంబంధం
కానీ బట్ ఒకవే ఒక రకంగా మనం ఇలా కూడా అనుకోవచ్చు, చిరంజీవి గారి చిత్రం చేయడంతో వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు మళ్ళీ వీడియో రిలీజ్ చేయడంతో నందు ఫ్యామిలీ మీద ఏమన్నా మళ్ళీ ఇంకేమన్నా చేస్తే ఇక్కడ Chiru fans, Chiru mega family fans ఊరుకోరు, మనల్ని తాట తీసి దండానికి ఆరేస్తారనే విషయాన్ని అర్థం చేసుకున్నారో వాళ్ళు వెనకడుగు వేశారని చెప్పొచ్చు.
అంటే కేవలం నిడివి ఎంతున్నా కూడా కూడా సినిమాలో కొంచెం సేపు కనిపించిన తెరపైన చాలా బాగా రీచ్ అయిన సీన్ అని చెప్పుకోవాలి. రీచ్ అయిన తర్వాత చిరంజీవి గారు అభినందించినట్టుగా కూడా మనకు కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. మనకి క్లియర్గా తెలిసిపోతుంది. కేవలం ఆ చనువు వల్లనే మన అమ్మాయి అన్న ఫీల్ అవటం వల్ల అది ఆల్రెడీ గెస్ట్ చేశారని వీళ్ళు జాగ్రత్త పడ్డారా?
ఖచ్చితంగా అండి, చిరంజీవి గారి చిత్రంలో అవకాశం వచ్చిందంటేనే ఆల్రెడీ వాళ్ళని అభినందించినట్టుగానే మనం భావించాలి.
కాంపౌండ్లోకి వెళ్ళిపోయినట్టే.
ఎందుకంటే చిరంజీవి గారు మీరు చూశారో చూడలేదో, ఒక రకంగా ఏదైనా చిన్నపాటి టాలెంట్ తోటి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కొత్త మ్యూజిక్ పాట ఇచ్చిన, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా వచ్చిన వాళ్ళైనా కానీ, జబర్దస్త్ లాంటి షోలో కూడా మంచి కామెడీ పండించి స్పాంటేనియస్గా చేసి పెర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు కానీ, డ్రామాలు చేసేవాళ్ళు కానీ, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ లాంటి ప్రోగ్రాంలో మంచి డ్యాన్స్ చేసిన వాళ్ళని కానీ, అనుకోకుండా సినిమా అనుకోని ఒక సాధారణ వ్యక్తి మంచి సినిమా చేసినప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ బలగం. బలగం లాంటి చిత్రం చేసినప్పుడు వేణుని ఇంటికి పిలిచి సత్కరించడం, ఇవన్నీ కూడా చిరంజీవి గారి ఔదార్యానికి, చిరంజీవి గారి టాలెంట్ని ప్రోత్సహించడం, ప్రతిభను గుర్తించే విధానానికి మనం చిరంజీవి గారి తార్కాణంగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ నందు అనే ఆవిడ చేసేటువంటి family oriented, message oriented, spontaneous, ఆ మనసు భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య రొటీన్ లైఫ్లో ఉన్నటువంటి ఆ క్రష్లన్నీ వాటిని ఒక సింపథరైజ్ చేసుకొని లేదా డ్రమటైజ్ చేసుకొని ఆమె ఇచ్చినటువంటి ఆ వెబ్ సిరీస్ ఏదైతే ఏదైతే క్రియే కంటెంట్ క్రియేషన్ ఏదైతే ఉందో, సరే యూట్యూబ్లోనో ఎక్కడో ఒకడ ఆమె అవకాశం ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్లో రకరకాలు చేశారు. దాన్ని బహుశా అందరూ ఈ రోజుల్లో ప్రతి సెలబ్రిటీ అయినా ఎవరైనా సరే ఆ షార్ట్స్, ఆ వీడియోస్ అందరూ ఫాలో అవుతుంటారు. చిరంజీవి గారు కూడా ఫాలో అవుతున్నారని చెప్పాలి. ఎందుకంటే చాలా సందర్భాలు చెప్పారు, కొన్ని కొన్నిసార్లు మేము ట్రోల్స్ చూస్తుంటాం, కొన్ని కొన్నిసార్లు మీమ్స్ చూస్తుంటాం, కొన్ని కొన్నిసార్లు ఆ రీల్స్ చూస్తున్నప్పుడు అవి మనూరమ్మ అయ్యేనా ఇట్లా అనడం కూడా చూస్తుంటాం. వెనకట ఆ వీడియో ఫేమస్ అయిన వీడియో నీదేనా అని అడగడాలు కూడా మనం చూసాం. సో ఇట్లా ఆయన కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఆ నందు ఫ్యా చేసే వాటిని వాళ్ళు కూడా రికగ్నైజ్ చేసి ఉండొచ్చు. మరి వాళ్ళు అప్రోచ్ అయ్యారా లేదా నందు వాళ్ళు అప్రోచ్ అయ్యారో కానీ అనిల్ రావిపూడి గారికి మాత్రం ఈ చిత్రంలో ఆ నందు అనే ఆవిడకు అంటే స్పౌస్కి ఏమి ఇవ్వలేదు, ఒక్కతే ఆ ఒక్కతే లేడీ క్యారెక్టర్కే. ఒక చెప్పాను కదా, ఫ్రెండ్స్ కిట్టి పార్టీ ఫ్రెండ్స్లో లేదా అమరకల పార్టీలో ఒక భార్యాభర్తల మధ్య విభేదాలని ఆ చుట్టూ ఉన్న స్నేహితులు ఏ విధంగా పెద్దగా చేస్తారు అంటే ఒక ఇద్దరు మనుషులను కలపాల్సినటువంటి వాళ్ళు ఎంత విడిపోవడానికి ఎట్లా నూరు పోస్తుంటారని ఒక ఎగ్జాంపుల్, ఒక పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూపిస్తూ, పైగా అట్లాంటి ఫ్యా మనస్పర్ధలను ఏ విధంగా కలపాలి భార్యాభర్తలు అనే సందేశం ఇచ్చేటువంటి సన్నివేశంలో ఓ క్యారెక్టర్ ఆమెకి ఇవ్వడం, ఆ ఉన్నంత వరకు కూడా ఆమెకున్న క్యారెక్టర్లు మంచిగా ఆ సన్నివేశం అంటే ఎమ్మటే విమర్శించడం, అంటే భర్తని విడాకులని ప్రోత్సహించడంలా చేసిన క్యారెక్టర్ ఎమ్మటే చిరంజీవి గారు చెప్పిన డైలాగ్తో వాళ్ళు మార్చి మార్చుకొని వాళ్ళకి భర్తలు భార్యాభర్త కలవాలని చెప్పడం, ఇదంతా కూడా ఒక చిన్నపాటి సన్నివేశం, బహుశా మూడు నిమిషాలు ఐదు నిమిషాల సన్నివేశం అది.
Highlight scene అంతే.
దాంట్లో ఏమో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు, మంచిగా రాణించింది అని చెప్పాలి. సో ఈమె టాలెంట్కు చిరంజీవి గారు ప్రతి ప్రతిభను గుర్తించి ఇచ్చాడని చెప్పొచ్చు.
Thank you sir, thank you so much.